హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మనకు వచ్చినటువంటి మరో ప్రశ్న ఏంటంటే, అసలు PRC జరిగితే, PRC పెరిగితే బేసిక్లు ఎలా పెరుగుతాయి, అసలు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి fitment వర్తిస్తుందా లేదా అనేది తెలియదు. కానీ అయితే ఒకవేళ PRC జరిగితే ప్రజెంట్ స్కేల్కి అసలు PRC ఎలా చేస్తారు అనే ప్రశ్న అయితే నన్ను అడగడం జరిగింది. అన్నప్పుడు ఇంత ఇంత ఉంది కదా basic, ఈ basic మీద ఒకవేళ PRC fitment ఇస్తే ఒకవేళ basic ఎక్కడ కూర్చుంటుంది ఏంటి, దానికి సంబంధించినటువంటి ఒక క్లా క్లారిటీ వీడియో అయితే చేయమని చెప్పేసి మనల్ని అడిగారు. ఫ్రెండ్స్, మీరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా పిఆర్సీకి సంబంధించినటువంటి ఫుల్ క్లారిటీతో దానికి సంబంధించినటువంటి లెక్కలను ఒకసారి మనమైతే చూద్దాం. దానికి సంబంధించి ఒక ఎగ్జాంపుల్, కేవలం ఇది ఎగ్జాంపుల్ మాత్రమే, ఇలా జరుగుద్ది, ఇలా ఇలాగైతే జరగడం అయితే మనం చూడొచ్చు అనే దాని మీద నేనైతే ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఒకవేళ అందులో చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా మీరు అర్థం చేసుకోండి వీడియోని. ఇలా పెరుగుతుంది PRC అనేది అనేది ఒక అర్థం చేసుకుంటే దానికోసం మీకు అవగాహన మాత్రమే, అవగాహన కోసం మాత్రమే నేను దాన్ని వీడియోని చూపిస్తున్నాను. క్లారిటీగా అయితే మీరు చూడండి, ఓకేనా? దానికి సంబంధించినటువంటి ఒక క్లారిటీగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ PRC వచ్చి రెండు వేల, ఒకసారి మనం చూద్దాం జాగ్రత్తగానే, ట్వంటీ ట్వంటీ త్రీ జూలై నుంచి రావాలి మనకి, జూలై నుంచి రావాలి. ట్వంటీ ట్వంటీ త్రీ జూలై నుంచి మనకి PRC అనేది రావాలి, PRC అనేది రావాలి. ప్రజెంట్ basic వచ్చి ఎంత ఉంది? basic basic వచ్చి basic is equal to ఇరవై ఐదు రెండు ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు ఉంది. ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు ఉంది. దానికి డిఏ డిఏ అంటే ఎప్పటి వరకు డిఏ లెక్కేస్తారంటే పిఆర్సీలో రెండు వేల ఇరవై మూడు జూలై వరకు డిఏ లెక్కేస్తారు. రెండు వేల ట్వంటీ ట్వంటీ త్రీ జూలై వరకు అంటే ఇప్పుడు మనకే ఇంకా నాలుగు డిఏలు ఇవ్వాలి. అవి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు కాబట్టి రెండు వేల ఇరవై మూడు వరకే చూపిస్తున్నాను. రెండు వేల ఇరవై మూడు వరకు డిఏ పర్సంటేజ్ ఎంత అంటే thirty three percent thirty three point six seven percent thirty three point six seven percent. ఈ basic మీద ఈ thirty three point six seven percent D A కడితే మనకి ఎంత వచ్చిందంటే ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయలు వచ్చింది. ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయలు. ఇదేంటిది?
ఈ ఈ basic మీద మనం పొందుతున్న డిఏ, ఇది డిఏ అనమాట. ఇక్కడ రాద్దాం డిఏ ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయలు డిఏ ఉంది. ఎనిమిది వేల నాలుగు వందల అంత ఉంది మనకి, ఎనిమిది వేల నాలుగు వందల డిఏ ఉంది. దీని మీద లాస్ట్ టైము దీని మీద లాస్ట్ టైము fitment ఇచ్చారు. దీని మీద లాస్ట్ టైం fitment గవర్నమెంట్ ఎంత ఇచ్చిందంటే, లాస్ట్ టైం fitment ఇక్కడ రాస్తున్నాను చూడండి, ట్వంటీ త్రీ పర్సెంట్ ఇచ్చింది లాస్ట్ టైం. ఒకవేళ ఈసారి కూడా మనం ఒకవేళ ఎక్కువ ఇవ్వచ్చు, తక్కువ ఇవ్వచ్చు, fitment అనేది ఎక్కువ ఇవ్వచ్చు, తక్కువ ఇవ్వచ్చు. నేను డైరెక్ట్ ir కాకుండా డైరెక్ట్ fitment అనేది చేస్తున్నాను. డైరెక్ట్ ir కాకుండా fitment అనేది చేస్తున్నాను. ఈ ఇరవై మూడు పర్సెంట్ ఈ basic మీద అనమాట, basic మీద కడతారు. అది basic మీద ట్వంటీ త్రీ పర్సెంట్ కడితే ఎంత వచ్చిందంటే ఐదు వేల fitment అనుకోండి, ట్వంటీ త్రీ పర్సెంట్ fitment, ఇది thirty three point six seven D A. ఇది ట్వంటీ త్రీ పర్సెంట్ అనుకున్నాం మనం, last time twenty three percent ఇచ్చింది కాబట్టి ఈసారి కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ అని అనుకుంటే, ఒకవేళ అలా అనుకుంటే ఇది ఐదు వేల ఎనిమిది వందల ఒక్క రూపాయి, ఐదు వేల ఎనిమిది వందల ఒక్క రూపాయి. ఈ మూడు కలిసి ప్రజెంట్ basic అవుతుంది అనమాట. basic వచ్చి ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై మూడుకి basic అవుతుంది, రెండు వేల ఇరవై మూడుకి basic అవుతుంది. ఎంత అయిందంటే ముప్పై తొమ్మిది వేల ఐదు వందల పదమూడు రూపాయలు అయింది. ఐదు వందల పదమూడు రూపాయలు, ముప్పై తొమ్మిది వేల, చూస్తున్నారు కదా, ముప్పై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల పదమూడు ఐదు వందల పదమూడు. ఇది basic pay, basic basic pay అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ PRC ఇస్తే, ప్రజెంట్ PRC ప్రజెంట్ PRC ఇచ్చారనుకో, ఈ ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు basic ఏదైతే ఉందో, ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు basic ఏదైతే ఉందో అందులో D A thirty three percent six seven percent D A కలుపుతారు, ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయలు. ఒకవేళ fitment ఎక్కువ ఇవ్వచ్చు, తక్కువ ఇవ్వచ్చు. ఒకవేళ ట్వంటీ త్రీ పర్సెంట్ ఇస్తారా, థర్టీ పర్సెంట్ ఇస్తారా? లాస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారు ఫార్టీ త్రీ పర్సెంట్ ఇచ్చారు. ఫార్టీ త్రీ పర్సెంట్ ఇస్తారా, ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తారా, టెన్ పర్సెంట్ ఇస్తారా తెలియదు మనకి. అయితే మనమైతే ఒక twenty three percent last year ఇచ్చారు కాబట్టి ఇప్పుడు కూడా ఒక ట్వంటీ త్రీ పర్సెంట్ ఇస్తారు అని అనుకుంటే మనకు వచ్చింది ఐదు వేల ఎనిమిది వందల ఒక రూపాయి. ఎప్పుడు కూడా basic ని ఎలా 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 కాల్కులేట్ చేస్తారంటే ప్రస్తుతం ఉన్న basic plus D A percentage plus D A percentage plus ఇచ్చినటువంటి fitment కలిపితే basic అయితే అవుతుంది అనమాట. ఇది basic అవుతుంది. ఈ basic మీద hra ఇస్తారు. hra hra మొన్న మనం సిక్స్టీన్ పర్సెంటేజ్ కట్టాం. అందరికీ కూడా ninety per ninety five percentage ఎంప్లాయీస్కి సిక్స్టీన్ పర్సెంటేజ్ అనేది వస్తుంది అని చెప్పేసి అనుకున్నాం. ఈ ఈ ముప్పై తొమ్మిది వేల ఈ ముప్పై తొమ్మిది వేల ఐదు వందల పదమూడుకి hra కడితే, సిక్స్టీన్ పర్సెంట్ hra కడితే, పదహారు శాతం hra కడితే ఆరు వేల ఆరు వేల మూడు వందల ఇరవై రెండు రూపాయలు అయింది. అడిషనల్ hra అడిషనల్ hra వచ్చి లాస్ట్ టైం రెండు వేలు ఉంది కాబట్టి మనం కూడా ఇప్పుడు ప్రజెంట్ రెండు వేలే తీసుకుందాం, పోనీ పెరగొచ్చు. అడిషనల్ hra ఒక రెండు వేలు ఇచ్చారు కాబట్టి ఆ రెండు వేలే మనం కలుపుతాం. ఇది ఇది ఈ కలిపితే ఇది కలపాలన్నమాట. ఇది కలిపిన తర్వాత రిస్క్ అలవెన్స్ అనేది కూడా ఉంది, ఆర్ఏ అంటాం. Risk allowance two twenty five rupees ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు కూడా మనం risk allowance two twenty five అనుకుందాం. కిట్ మెయింటెనెన్స్ అలవెన్స్ కూడా ఇస్తారు, కిట్ మెయింటెనెన్స్ అలవెన్స్ కేఎంఏ అంటాం. అది నూట యాభై వేస్తున్నారు కాబట్టి ప్రజెంట్ కూడా నూట యాభై వేసుకుందాం. పెరగొచ్చు, ఇవన్నీ కూడా పెరగొచ్చు. అయితే మనం ఒక ఎగ్జాంపుల్గా వేసుకుంటున్నాం, ఇవన్నీ కూడా పెరగొచ్చు, అయితే ఎగ్జాంపుల్గా వేసుకుంటున్నాం. ఈ ముప్పై తొమ్మిది వేల ఐదు వందల పదమూడు basic మీద hra సిక్స్టీన్ పర్సెంటేజ్ కట్టుకుంటే ఆరు వేల మూడు వందల ఇరవై రెండు రూపాయలు. అడిషనల్ hra ప్రజెంట్ రెండు వేలు ఇస్తున్నారు కాబట్టి రెండు వేలే కట్టుకుంటున్నాం మనం. ప్రజెంట్ రెండు వేలు కడితే అది ప్లస్ రిస్క్ అలవెన్స్ అనేది two twenty five, kit maintenance allowance అనేది, ఇవి మాత్రమే ఇప్పుడు మనకి పేస్ మన పేసిప్లో కనబడుతున్నాయి కాబట్టి సేమ్ యాజ్ it ఈజ్గా యాజ్ it ఈజ్గా మనం కట్టేసాం. సేమ్ యాజ్ it ఈజ్గా కట్టేసినప్పుడు సేమ్ యాజ్ it ఈజ్గా కట్టేసాం అనమాట. సేమ్ యాజ్ it ఈజ్గా కట్టినప్పుడు మనకి మనకి ఇది ఎంత అవుతుందంటే మనకి యాభై రెండు వేల యాభై రెండు వేల నూట పదహారు యాభై రెండు వేల యాభై రెండు వేల నూట అరవై ఒకటి యాభై రెండు వేల నూట అరవై ఒక రూపాయి గ్రాస్ అవుతుంది. అది గ్రాసు అయితే ఇది యాభై రెండు వేల నూట అరవై ఒక రూపాయి వచ్చింది. ఇది మొత్తం గ్రాస్ అవుతుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే డిఏ కలపాలి. డిఏ ఇవ్వలేదు మనకి ఇంకా, డిఏ కలపాలి. డిఏ ఎలా కలుపుతారంటే డిఏ కలపాలి. డిఏ ఎలా కలుపుతారంటే ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ రాస్తున్నాను చూడండి, రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగులో రెండు డిఏలు ఇవ్వాలి, టూ డిఏస్, రెండు డిఏలు. రెండు వేల ఇరవై ఐదులో కూడా రెండు డిఏలు ఇవ్వాలి, అంటే మొత్తం నాలుగు డిఏలు ఇవ్వాలి. ఈ నాలుగు డిఏలు ఈ నాలుగు డిఏలు ఒక టెన్ పర్సెంట్ అనుకుంటే, ఈ నాలుగు డిఏలు కూడా ఒక టెన్ పర్సెంట్ మనం అనుకుందాం. ఈ నాలుగు డిఏలు కూడా ఒక టెన్ పర్సెంట్ అనుకుంటే అప్పుడు ఏం చేయాలి అప్పుడు ఏం చేయాలి ఈ ముప్పై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల పదమూడుకి ఐదు వందల పదమూడు కదా, ఐదు వందల పదమూడు వేసుకోండి. ఈ ముప్పై తొమ్మిది వేల ఈ ముప్పై తొమ్మిది వేల ఈ ముప్పై తొమ్మిది వేల ఐదు వందల పదమూడుకి మనం ఏం చేస్తామంటే టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కట్టాలి. Into hundred divided by ten percent ten percent కట్టాలన్నమాట. కడదాం, దానికి సంబంధించి కట్టి మనం అనుకున్నాం ఈ ముప్పై తొమ్మిది వేల ఐదు వందల పదమూడుకి నాలుగు డిఏలు ఇవ్వాలనుకుంటున్నాం. అంటే గవర్నమెంట్ ఎంత నుంచి డిఏ ప్రారంభిస్తుందో మనకైతే తెలియదు, కానీ నేనేమనుకుంటున్నానంటే రెండు రెండు వేల ఇరవై నాలుగులో రెండు డిఏలు ఇవ్వాలి, రెండు వేల ఇరవై ఐదులో రెండు డిఏలు ఇవ్వాలి, రెండు వేల ఇరవై నాలుగులో రెండు డిఏలు ఇవ్వాలి, రెండు వేల ఇరవై ఐదులో రెండు డిఏలు ఇవ్వాలి. మనం ఇప్పుడు వరకు కాల్కులేట్ చేసింది రెండు వేల ఇరవై మూడు వరకు కాల్కులేట్ చేసాం. రెండు వేల ఇరవై మూడు వరకు మనకి thirty three thirty three percent చూసారు కదా. మనకి అప్పుడు అప్పుడు ఎంత ఇవ్వాలంటే thirty three percent six six seven percent ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాం. ఈ రెండు డిఏలు ఉన్నాయి కదా, ఇప్పుడు నాలుగు డిఏలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగుకి రెండు డిఏలు, రెండు వేల ఇరవై ఐదుకి రెండు డిఏలు, ఒక టెన్ పర్సెంట్ అనుకున్నాం మనం. ఇంకా అంతకంటే పెరగవచ్చు, ఒకవేళ తగ్గొచ్చు. అయినప్పుడు ఒక టెన్ పర్సెంట్ కాల్కులేట్ చేసుకున్నప్పుడు టెన్ పర్సెంట్ కాల్కులేట్ చేస్తే ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది యాభై ఒక్క రూపాయి అయింది ఇక్కడ. ఒకటి మనం టోటల్గా ఈ బేసిక్ని ఈ ముప్పై తొమ్మిది యాభై ఒకటి టెన్ పర్సెంట్ డిఏని కలిపినప్పుడు అది ఇవ్వాలి కాబట్టి అది ఆ విధంగా ఇస్తాడేమో అని మనం అనుకుంటున్నాం. అప్పుడు అది ఎంత అయింది, నలభై మూడు నలభై basic ప్లస్ డిఏ ఎంత అయిందంటే basic ప్లస్ డిఏ. అప్పుడు కొత్త పిఆర్సీలు ఇచ్చే డిఏ టెన్ పర్సెంట్ ఇస్తాడేమో అనుకుంటున్నాం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మనకి నాలుగు డిఏలు ఇవ్వాలి కాబట్టి ఆ ఆ నాలుగు డిఏల మీద ఆ నాలుగు డిఏలు ఇస్తాడేమో basic మీద అని మనం అనుకుంటున్నాం. కాబట్టి నలభై మూడు వేల నాలుగు వందల అరవై నాలుగు రూపాయలు అయింది. అయితే యాక్చువల్గా అంతకుముందు మనం కలుపుకుంది ఎంత, అంతకుముందు మనం కలిపింది పైన ఉంది చూడండి ఇక్కడ యాభై రెండు వేల యాభై రెండు వేల నూట అరవై ఒక్క రూపాయి అనుకుని ఈ టెన్ పర్సెంట్ డిఏ ఇవ్వాలి కదా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, ఈ టెన్ పర్సెంట్ డిఏ ఇవ్వాలి కదా రెండు వేల ఇరవై నాలుగు, అది టెన్ పర్సెంట్ అని అనుకున్నాం మనం. అది ఎంత అనుకున్నాం, మూడు వేల మూడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయి, మూడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయి కలుపుకున్నప్పుడు యాభై ఆరు వేల నూట పన్నెండు రూపాయలు, యాభై ఆరు వేల ఇక్కడ రాసాను చూడండి, యాభై ఆరు వేల నూట పన్నెండు రూపాయలు ప్రజెంట్ prc అయితే గ్రాస్ వస్తుంది అన్నమాట. ఇది గ్రాసు గ్రాసు గ్రాస్ అంత అవుతుంది అనుకుంటున్నాం. అప్పటికి prc అయితే ఆ గ్రాసు ఖచ్చితంగా ఎంత అవుతుంది అనుకుంటున్నాం. కాబట్టి ఒకసారి మీరే చూడండి, దానికి సంబంధించిన క్లారిటీ వివరాలు అయితే మీరు చూడండి. నేనైతే రఫ్గా కట్టాను నేనైతే రఫ్గా కట్టాను ఇంకా మీకు క్లారిటీగా ఆలోచన చేయండి, క్లారిటీగా ఆలోచన చేయండి. మనం రెండు వేల ఇరవై మూడుకి పిఆర్సీకి కట్టాం, రెండు వేల ఇరవై మూడుకి కట్టాం. రెండు వేల ఇరవై మూడుకి basic ఎంత అవుతుందో చూసాం మనం. రెండు వేల ఇరవై మూడుకి basic ఎలా కడతారంటే ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు దానికి ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం డిఏ అంటే ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయలు. దాని మీద ఒకవేళ మొన్న thirty three percent twenty three percent fitment ఇచ్చారు కాబట్టి మళ్ళీ ఒకవేళ ట్వంటీ త్రీ పర్సెంట్ అనుకుంటే ఈ fitment అనేది పెరగవచ్చు తరగవచ్చు, చెప్పలేం. ఈ fitment అనేది పెరగవచ్చు తరగవచ్చు, కానీ డిఏ అనేది అక్కడ పెరగడం కానీ తరగడం కానీ ఉండదు, అది ఫిక్సిబుల్గా ఉంటుంది అనమాట. కట్టినప్పుడు ఆ ట్వంటీ త్రీ పర్సెంట్ ఒకవేళ ఇస్తే ఐదు వేల మూడు వందల ఎనభై ఒకటి అనుకున్నాం. దాని మీద రెండు వేల ఇరవై మూడు basic ఎంత అవుతుంది అనుకున్నాం మనం, ముప్పై తొమ్మిది వేల ఐదు వందల పదమూడు అనుకున్నాం. దాని మీద ఒకవేళ సిక్స్టీన్ పర్సెంటేజ్ hra ఇస్తే టెన్ పర్సెంట్ ఇవ్వచ్చు, ట్వెల్వ్ పర్సెంట్ ఇవ్వచ్చు. ఎక్కువగా ఇప్పుడు ప్రజెంట్ వచ్చి నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉద్యోగులు సిక్స్టీన్ పర్సెంటేజ్ hra తీసుకుంటున్నారు కాబట్టి ఒకవేళ అదే basic మనం సిక్స్టీన్ పర్సెంటేజ్ కడితే ఆరు వేల మూడు వందల ఇరవై రెండు రూపాయలని, ఒకవేళ అడిషనల్ hra రెండు వేలు ఇస్తే, ఇప్పుడు రెండు వేలు ఇస్తున్నారు కాబట్టి రెండు వేలు కట్టాం, ఆ అడిషనల్ hra రెండు వేలు కలిపితే తర్వాత రిస్క్ అలవెన్స్ అని చెప్పేసి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ప్రజెంట్ ఇస్తారు, దాన్నే కట్టాం, పెంచలేదు మనం. అదేవిధంగా కిట్ మెయింటెనెన్స్ కూడా కిట్ మెయింటెనెన్స్ కూడా ప్రజెంట్ ఎంత ఇస్తున్నారో అంతే చూపిస్తున్నాను నేను. అంత కట్టినప్పుడు అప్పుడు మనం డిఏ కలపలేదు, ఇంకా కొత్త డిఏ కలపలేదు. అప్పుడు కొత్త డిఏ కలపకుండా యాభై రెండు వేల నూట అరవై ఒక్క రూపాయి అయింది అక్కడికి. అయితే మనకి మనకి మరి రెండు వేల ఇరవై మూడు తర్వాత డిఏలు నాలుగు డిఏలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగుకి రెండు డిఏలు పక్కన రాసాను చూడండి, రెండు వేల ఇరవై ఐదు రెండు డిఏలు. ఒకవేళ అది టెన్ పర్సెంట్ అనుకుంటే ఇంకా పెరగచ్చు, అది పెరగచ్చు, పెరిగే ఛాన్స్ ఉంటుంది, తగ్గదు కానీ పెరుగుతుంది అనమాట. ఇప్పుడు ముప్పై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల పదమూడు దానికి టెన్ పర్సెంట్ కడితే ముప్పై తొమ్మిది యాభై ఒకటి. ఈ ముప్పై తొమ్మిది బేసిక్కి డిఏ కలిపితే నలభై మూడు వేల నాలుగు వందల అరవై నాలుగు. ఈ పైన ఇక్కడ గ్రాస్ చూపించాం కదా, ఇక్కడ గ్రాస్ చూపించాను నేను, గ్రాస్ చూపించాను చూడండి. యాభై రెండు వేల నూట అరవై ఒకటికి ఈ టెన్ పర్సెంట్ డిఏ అనుకున్నాం కదా, ఇక్కడ మనం టెన్ పర్సెంట్ డిఏ అనుకున్నది ముప్పై తొమ్మిది యాభై ఒకటి. ఈ ఈ ఇక్కడ వచ్చిన దానికి ఈ డిఏ కలిపితే యాభై ఆరు వేల నూట పన్నెండు రూపాయలు. ఈ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు basic పొందుతున్న వాళ్ళకి అంటే గ్రాసు యాభై ఆరు వేల నూట పన్నెండు రూపాయలు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇది ఇచ్చేటువంటి ఎక్స్ప్లెనేషన్. ఒకవేళ ఇందులో కొన్ని మార్పులు చేర్పులు అనేవి జరగవచ్చు, ఎగ్జాక్ట్లీగా ఉండకపోవచ్చు, కానీ ఎంత అయితే పెరిగే ఛాన్స్ అయితే ఈ విధంగా అయితే PRC అనేది ఉంటుంది. ఓకేనా? Okay, bye.